హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ఫైబర్ ఎక్కువగా ఉండే కలగూర, అంటే దాన్ని మనం తోటకూర అని కూడా అంటాము. ఎలా చేసేయాలో సింపుల్గా టూ మినిట్స్లో చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్లో కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మన టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. ఇది వేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా కరివే కరివేపాకును కూడా ఒకసారి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఆకుకూరలో ఉప్పు తక్కువగానే పడుతుంది, మరీ ఎక్కువగా వేసుకుంటే సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది ఈజీగా. సో రుచికి చూసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం దీంట్లోకి ఫ్రెష్గా కడిగి పెట్టేసిన ఒక కట్ట మొత్తం వేస్తున్నాను నేను కలగూరని. ఇది మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం దీన్ని మొత్తం మూత పెట్టే మూత పెట్టేసుకుంటే రెండు నిమిషాల్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉడకబెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు, వాటర్ పోయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది మనం ఒకసారి ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కర్రీ అనేది చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. దీన్ని మనం వేడివేడి అన్నంలో అయినా జొన్న రొట్టెల్లో కానీ సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు హెల్దీ కూడా. సో తప్పకుండా weekly two times three times మనము ఈ ఆకుకూరలు తినడానికి ప్రిఫర్ చేస్తే చాలా చాలా హెల్దీగా అండ్ మనకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. సో I hope మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.